జై శ్రీమన్నారాయణ. ఇందూరు తిరుమల క్షేత్రంలో Maa Palle ఆధ్యాత్మిక ప్రకృతి వ్యవసాయంలో భాగంగా గురువర్యులు శ్రీ సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ విధానంలో పండిస్తున్నటువంటి అనేక రకాల వరి జాతులలో ఇప్పుడు మీకు చెప్పబోయేది Rakthashali. సంస్కృతం పేరుది. Rakthashali అనగానే అందులో ఏముందో వివరించి చెప్పాల్సినటువంటి అవసరం లేకుండా దానికి నామకరణం చేశారు. అద్భుతమైనటువంటి ఔషధ విలువలు ఉన్నటువంటి ఈ బియ్యం ఎవరైతే ఆహారంగా తీసుకుంటారో, ఎవరికైతే రక్తహీనత కలిగి ఉంటుందో, హిమోగ్లోబిన్ శాతం తగ్గిపోయి ఉంటుందో వాళ్ళు ఈ బియ్యంతో చేసినటువంటి జావను తీసుకున్నా, దోశను వాడుకున్నా, లేదా అన్నంగా తిన్నా, లేదా దాని గంజి తాగినా త్వరగా ఈ రోజు నుంచి మీరు ఆహారం మొదలు పెడితే మూడు నాలుగు రోజుల లోపలనే మీ శరీరంలో కోల్పోయినటువంటి ఆ రక్తహీనతను తిరిగి అందిపుచ్చుకునేటువంటి అవకాశం అద్భుతంగా ఈ బియ్యం ద్వారా మీకు లభిస్తుంది. అంతేకాకుండా స్త్రీలకి, ముఖ్యంగా యుక్త వయసులో ఉన్నటువంటి అమ్మాయిలు ఋతుక్రమం సమయంలో ఏదైతే శారీరక ఇబ్బందులకు గురవుతుంటారో, ముఖ్యంగా వారికి వెన్నుపూస నొప్పి కానీ, తొడ కండరాల నొప్పులు కానీ, పొత్తి కడుపులో ఉండేటువంటి నొప్పులు కానీ, ఆ సమయంలో వాళ్ళు మూడు నుంచి లేదా ఐదు రోజులు అనేక ఇబ్బందులు పడుతుంటారు. కొన్నిసార్లు వాళ్ళు మంచం మీద నుంచి కదలలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. కారణము, ఋతుక్రమ సమయంలో వారు ఏదైతే రక్తాన్ని కోల్పోతారో దానికి శరీరం బలహీనంగా మారిపోయి రోగనిరోధక శక్తి సన్నగిల్లిపోయి అనేక రకాల ఇబ్బందులకు గురయ్యేటువంటి పరిస్థితిని మనం దాదాపు ప్రతి ఇంట్లో చూస్తాం. ఈ బియ్యము ఆ సమయంలో గనక వాళ్ళు అన్నంగా తీసుకున్నప్పుడు ఎంత రక్తాన్ని అయితే వాళ్ళు కోల్పోతూ ఉంటారో, ఏదైతే హిమోగ్లోబిన్ శాతం వాళ్ళకు తగ్గిపోయి రక్తహీనతకు గురై అనేక రుగ్మతలకు గురవుతుంటారో వాటన్నిటి నుంచి ఉపశమనం కలిగించేటువంటి అద్భుత ఔషధ విలువలు ఉన్నటువంటి బియ్యం Rakthashali. ఇది ఏ రైతైనా సులువుగా పండించవచ్చు. మా క్షేత్రంలో అయితే ఈ అన్ని రకాల బియ్యాలకి, అన్ని రకాల పంటలకి ఏ విధమైనటువంటి కెమికల్స్, ఫర్టిలైజర్స్, పురుగు మందులు వాడకుండా కేవలం గో ఆధారంగా గోమూత్రము, గోవు యొక్క మజ్జిగ, గోవు యొక్క పాల ద్వారా, కషాయాల ద్వారా ఈ పంటల్ని మేము సాగు చేస్తున్నాం. మీరు మా పంటలు తిరిగి చూడండి, ఈ ఆహారాన్ని భుజించండి, ఆరోగ్యాన్ని అందిపుచ్చుకోండి. హాస్పిటల్స్కి, డాక్టర్ల చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం లేకుండా మీ ఆరోగ్యాన్ని ఔషధాలతో కాకుండా ఆహారంతో పెంపొందినటువంటి విధానాన్ని భగవంతుడు మనకు అందించాడు. మా రైతులు చేస్తున్నటువంటి ఈ కృషికి మీరందరూ కూడా చేయూతను అందించి వీటిని వాడి మీ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ.